ఈ శ్రావణ మాసం అంతా కూడా వరలక్ష్మి మాసం అండి. అందువల్ల కుదిరితే వచ్చిన మా సుమంగళులందరికీ కూడా కొంచెం బొట్టు పెట్టి పండు తాంబూలం ఇవ్వడము, పువ్వులు ఇవ్వడము, అట్లా వచ్చిన ముత్తైదుల్ని ఖాళీ చేత్తో పంపించకుండా ఇలా చేసుకుంటే చాలా మంచిది. జాకెట్ ముక్క ఇవ్వాలా, పసుపు కుంకుమ ప్యాకెట్లు ఇవ్వాలా? ఇప్పుడు అంతా పసుపు కుంకుమ ప్యాకెట్లు కూడా పురుగులు ఉంటున్నాయి కదండి. అందువల్ల వచ్చిన ముత్తైదుకి ఖాళీ చేత్తో పంపించకుండా చక్కగా బొట్టు పెట్టి పసుపు గంధం ఇచ్చి పళ్ళు ఇచ్చి పువ్వులు ఇస్తే చాలా బాగుంటుంది. అదే అలాగే 4 మంగళవారాలు, 4 శుక్రవారాలు చక్కగా అమ్మవారిని పూజించుకుంటే చాలా బాగుంటుంది. అదొకటే కాకుండా అండి, ఈ శ్రావణ మాసం మొత్తం కూడా సుమంగళులు అందరూ కూడా శివపార్వతుల్ని, విష్ణుమూర్తి లక్ష్మీదేవిని బాగా కొలవాలండి. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒకరినొకరు విడిచి ఉండరనమాట. శివపార్వతులు విడివిడిగా ఉండరు. అలాగే లక్ష్మీ విష్ణుమూర్తులు కూడా విడివిడిగా ఉండరు. విష్ణుమూర్తి ఎక్కడ ఉంటాడో లక్ష్మీదేవి కూడా అక్కడే ఉంటుంది. అలాగే శివుడు ఎక్కడ ఉంటాడో పార్వతీదేవి కూడా అలా అక్కడే ఉంటారు. అనగామి అంటే ఏంటి, వాళ్ళు వదిలి ఉండరు అనమాట. అందువల్ల ఏంటంటే ఎవరైతే కొంచెం భార్యాభర్తలు ఇబ్బందుల్లో ఉన్నారో అట్లా అనిపిస్తుందో వాళ్ళు ఈ మాసమంతా కూడా శ్రద్ధతో, భక్తితో, ఆర్తితో అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని కలిపి పూజ చేసుకోగలిగితే చాలా చాలా బాగుంటుందండి. సోమవారం మనం శివుడికి పూజ చేస్తాం, అలాగే మంగళవారం గౌరికి పూజ చేస్తాం, అలాగే శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేస్తాం, శనివారం మళ్ళీ వెంకటేశ్వర స్వామికి విష్ణుమూర్తికి పూజ చేస్తాం. అలాగా దంపతుల పూజలు చేస్తూ ఉంటే ఈ మాసం అంతా కూడా భార్యాభర్తల మధ్య కలహాలు కూడా తగ్గుతాయండి. అలాగే ఎవరి అదుపులో వాళ్ళు ఉండడం కూడా నేర్చుకోవాలి. ఇంకో ప్రశ్న ఉందండి, అది మరి చెప్తున్నాను, ఇబ్బంది పడద్దు. పూజ ఏ రోజైతే చేస్తారో ఆ రోజు ఇంట్లో సాధ్యమైనంత వరకు నాన్ వెజ్ చేయకుండా ఉండడానికి ట్రై చేయండి, అది మంచి పద్ధతి. ఓకే, తినద్దు అని నేను చెప్పి ఇక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. సాధ్యమైనంత వరకు ఇప్పుడు శ్రావణ శుక్రవారాలు చేస్తున్నారు, పూజలు చేస్తున్నారు, శ్రావణ మంగళవారాలు చేస్తున్నారు, పూజలు చేస్తున్నారు. ఆ పూజ ఫలితం మొత్తం మనకు ఉండాలి అంటే కనుక అలా చేస్తే చాలా మంచిది. అలాగే ఇంకొక ప్రశ్న అడుగుతున్నారండి, మాకు ఆడవాళ్ళకి కుదరని రోజుల్లో మరి రెండో వారం శుక్రవారం కుదరలేదనుకోండి, అప్పుడు మరి ఎట్లా పూజ అని. ఒకటో వారం చేసుకోండి, అలా కాదంటే నాలుగో వారం చేసుకోండి. అలా కాకుండా కుదిరినా సరే మేము రెండో వారం చేసుకున్నాం, అందరు చేస్తున్నారు కదా ఏముందిలే వచ్చే వారం చేసుకుంటాం, ఆపై వచ్చే వారం చేసుకుంటాం అనేది పద్ధతి కాదండి. చారుమతి దేవి కథలో క్లియర్గా చెప్పడం జరిగిందండి. ఏమని, పౌర్ణమికి అంటే శ్రావణ మాసంలో పౌర్ణమి వచ్చిన ముందర వచ్చే శుక్రవారం రోజున ఆ వరలక్ష్మి వ్రతం అనేది చేయాలి అనేది చాలా క్లియర్గా చెప్పబడిందండి. ఆ రోజు విశిష్టత ఆ రోజే, ఆ రోజు విశిష్టత ఆ రోజు తిరిగి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆ విశిష్టత రాదండి. సాధ్యమైనంత వరకు అదే రోజు పూజ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకా చేయడానికి వీలు కాని పక్షంలో మొదటి వారం కానీ నాలుగో శుక్రవారం కానీ చక్కగా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ పంతం కొద్దీ మేము ఈ వారం చేయం, రెండో వారం చేయము, మూడో వారం నాలుగో వారం ఇంకెప్పుడు చేసుకుంటాం అలా అయితే ఆ యాటిట్యూడ్ అయితే చూపించద్దండి దయచేసి. ఇవాళ విశిష్టత ఇవాళ పౌర్ణమికి ముందరగా వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఏ రోజైతే జరగాలని మనకి చెప్పబడిందో అదే రోజు చేయడం చాలా చాలా మంచిది. అలాగే అండి, శనగలు నానబెట్టి ముత్తైదులకి ఇవ్వడం అనేది మంచిది శ్రావణ మాసం మొత్తం. శనగలు నానబెట్టి ఎందుకు ఇవ్వాలి, విడి ఇచ్చేయచ్చు కదా, డ్రైవ్ ఇచ్చేస్తాం మేము అంటారు. డ్రైవ్ ఎప్పుడు కూడా ఇవ్వకూడదండి శనగలు. ఎప్పుడైతే మనం నీళ్లు పోసి ఒక రాత్రంతా నానబెడతామో అదేమవుతుందండి, స్ప్రౌట్స్ రావడానికి రెడీగా ఉంటుంది. అందువల్ల ఎప్పుడైతే స్ప్రౌట్స్ రావడానికి రెడీగా ఉందో దాంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుందండి. అందువల్ల నానబెట్టిన శనగల్ని మాత్రమే ఇవ్వాలి తప్పించి ముత్తైదువులకి పచ్చి శనగలు ఎట్టి పరిస్థితుల్లో శనగలు ఇవ్వకూడదండి. అందువల్ల నానబెట్టిన శనగలు మాత్రమే వాడండి. శనగలు ఇవ్వడానికి కుదరలేదా, కుదరకపోతే తప్పేం లేదండి. చక్కగా పండు తాంబూలం పువ్వు తాంబూలం ఇచ్చేసుకోండి, హ్యాపీగా కంప్లీట్ చేయండి. జాకెట్ ముక్క ఇవ్వాలని కూడా నేను చెప్పడం లేదండి, ఎందుకంటే ఆ జాకెట్ ముక్కలు ఎవరు కుట్టించుకోవట్లా, పక్కన పెట్టేయాల్సి వస్తుంది. అవి డబ్బు వృధా తప్పించి ఏం లేదు. అందువల్ల ఏంటంటే అలా చేయండి. అలాగే సాధ్యమైన వాళ్ళకి 4 మంగళవారాలు 4 శుక్రవారాలు ఒక చీర జాకెట్ రెడీ చేసుకుని పెట్టుకోండి. చక్కగా అమ్మవారికి దగ్గర పెట్టండి, మళ్ళీ సాయంత్రం చక్కగా కట్టుకోండి. అలా మీకు కుదిరే దాన్ని బట్టి చేస్తూ ఉండండి. ఈ నియమాలను అయితే నిష్ఠతో భక్తితో పాటించడమే కరెక్ట్ అండి. అలా చేయలేని పక్షంలో నామస్మరణ చేస్తాము అన్నా కూడా తప్పేం లేదండి. కాకపోతే మనసు ప్రధానము, భక్తి ప్రధానము. ఆర్భాటాలు ఆడంబరాలు కాదండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆర్భాటాలు ఆడంబరాలు కాదు, మనసే ప్రధానం, భక్తే ప్రధానం. గాజులండి, వచ్చిన ముత్తైదులకి పువ్వు పండు తాంబూలంతో పాటు గాజులు, ప్రత్యేకంగా గాజులు ఇస్తాం. నేనైతే కంపల్సరీగా తమలపాకుల్లో పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టి వక్కలు పళ్ళు పువ్వులు గాజులు అన్నీ పెట్టి ఇవ్వడం జరిగిందండి. ఈరోజు శ్రావణమాసం కదండి, I mean Varalakshmi వ్రతం కదండి, అవన్నీ పెట్టి ఇవ్వడం జరిగింది. సో మీరు కూడా అలాగా గాజులు మర్చిపోకండి. రంగురంగు గాజులు వస్తున్నాయి కదండి, చక్కగా ఇవ్వండి. గాజులు ముత్తైదులకి ఇస్తే చాలా చాలా మంచిదండి. ఐదో తనంతో జీవితం వెళ్ళిపోవడం మించినది ఏమున్నదండి. ఆ ఐదో తనంతో జీవితం ముగించడమే విశేషం. దానికోసమే ఇవన్నీ వ్రతాలు పూజలు నియమాలు అన్నీ పాటించేది. తాంబూలంలో అండి 1 రూపీ కాయిన్ కానీ 2 రూపీ కాయిన్ కానీ కూడా పెట్టి ఇవ్వండి, చాలా మంచిది.